హలో అండి, అయ్యప్ప స్వాములకి వంటలన్నీ కంప్లీట్ అయిన తర్వాత కంటిన్యూషన్ పార్ట్లో మా స్వామి అయితే ఇలా తోరణాల కోసం మామిడాకులను అయితే ఏర్పాటు చేసుకుంటున్నాడు. నెక్స్ట్ ఇక్కడ నేను గౌతమి వచ్చేసి అయ్యప్ప స్వామికి నైవేద్యం పెట్టే ఇత్తడి తాంబాళానికి సరిపడా షేప్లో కట్ చేయాలి అని చాలా ఐటమ్స్ తర్వాత అయితే ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందండి. ఆ ఆకు మీద నైవేద్యం పెట్టి పైన ఆకునైతే ఇలా కప్పు అయితే ఉంచాలి. ఇక ఈ పూల రెక్కలు వచ్చేసి అయ్యప్ప స్వామికి నైవేద్యం పెట్టే సమయంలో స్వాముల కాళ్ళ దగ్గర ఇంకా స్వాముల మీద చల్లుతారండి. అందుకని ముందుగానే ప్రిపేర్ చేసి అయితే ఉంచుకోవాలి.
ఇక ఈ
పళ్ళు వచ్చేసి స్వాములు భిక్ష తినడం కంప్లీట్ అయిన తర్వాత మూడు ఆకులు, రెండు అరటి పళ్ళు, ఒక ఒక్క పదకొండు రూపాయల చిల్లర పైసలు అయితే స్వామి వార్లకి తాంబూలంగా అయితే ఇస్తామండి. ఈ పూలదండ వచ్చేసి గురుస్వామి గారికి అండి. ఈ మూర మూరలాగా ఉండే పూలదండలేమో మొదటిసారి మాల వేసుకుంటారు కదండి ఆ కన్యస్వాముల కోసం.
ఇంకా.
ఫైనల్గా స్వాములు కాలు కడుక్కునే నీళ్ళల్లో కొంచెం పసుపు ఇలా పూల రెక్కలు వేసైతే అన్నీ రెడీ చేసామండి.